ధైర్యంగా వేస్తున్నాము అని అంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో భారతీయ పౌరుడిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ నువ్వు ఎస్సీయా, నువ్వు ఎస్టీనా, నువ్వు బీసీనా, నువ్వు ఓసీనా అన్న తేడా లేకుండా ఈరోజు రాష్ట్రపతి ప్రధానమంత్రితో సమానంగా ఈరోజు చదువు రానటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి నువ్వు పురుషుడివా నువ్వు స్త్రీవా అన్న తేడా లేకుండా ఈరోజు మనం ఓటు హక్కు వేస్తున్నాము అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సభాముఖంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఓటు హక్కు పూర్వం ఎవరైతే గ్రాడ్యుయేషన్ చేస్తున్నారో, ఎవరైతే డిగ్రీ పూర్తి చేసినటువంటి వారు ఓటు హక్కు వినియోగించాలని చెప్పి గాంధీ ఒక పక్క దాన్ని ప్రబోధించారు. ఎవరైతే వంద ఎకరాలుండి ట్యాక్స్ కడుతున్నారో వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి నెహ్రూ గారు ఒక పక్క ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎవరైతే ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో ఎక్కువ కడుతూ ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉన్నారో వాళ్లే ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి ఒక పక్క సర్దార్ వల్లభాయ్ పటేలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వీటన్నిటి ఆలోచన చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరైతే భారతదేశంలో పుట్టి భారతీయ పౌరుడై ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి స్త్రీ పురుషుడని తేడా లేకుండా ఈరోజు ఓటు హక్కు కల్పించారు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం ఇంత హుందాగా మనం ఓటు హక్కు వినియోగిస్తున్నాము అని అంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వజ్రాయుధం అనేటటువంటి ఓటు హక్కు అనే ఆయుధాన్ని మీకు ఇచ్చాను. ఈ ఆయుధంతో మీరు పోరాడి ఎవరైతే సక్రమంగా ఈ దేశాన్ని పరిపాలించగలిగినటువంటి సత్తా ఎవరైతే ఉందో వాళ్ళకి వాళ్ళని వాళ్ళని ఆలోచన చేసి వాళ్ళని గుర్తెరిగి మీరు ఓటు హక్కు వినియోగించుకోండి. ఆ ఓటు హక్కుతో మీరు ఈ దేశానికి రాజు అవుతారో లేకపోతే బానిసలు అవుతారో అది మీ చేతిలోనే ఉంది. నేను రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని ఎన్నో అహర్నిశలు శ్రమించి మీకు ఓటు హక్కు అనే ఆయుధాన్ని మీకు అందించారు. మీరు ఎంతమంది పాలకులు అవుతారో లేదా పాలితులుగా ఉంటారో అనేటువంటి సందేశాన్ని మనందరికీ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి అందించారు. మనలో దాన్ని ఆచరిస్తున్నాము అనేటువంటి యువత మేలుకో. ఈరోజు మనం ఓటు హక్కును వినియోగించుకుని ఐదు సంవత్సరాలు మన ఓటు వేస్తే ఐదు సంవత్సరాలు పరిపాలక పాలకులు ఈరోజు మన మన దేశాన్ని పరిపాలించే స్థాయికి మన ఓటు హక్కుతోనే వాళ్ళకి మనం అధి అధికారం ఇస్తున్నాం. కానీ వాళ్ళు మనకు ఏం చేస్తున్నారు అనేటువంటి అజ్ఞా జ్ఞానాన్ని మనం గుర్తెరిగి ఇకనైనా మనం ఓటు వినియోగించుకునే దానికి మనం ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలి, ఈ ఆయుధంతో ఏలే పాలకులకు ఎలా మనం బుద్ధి చెప్పాలి అనేటటువంటి జ్ఞానాన్ని మనం ఇకనైనా ఎరుగుదామని చెప్పి ఇలాంటి జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాలు మనం చైతన్యవంతం కావాలని చెప్పి ఈ దేశానికి పిలుపునిచ్చాడు.